మంగళవారం కుజ దోష నివారణ మార్గం. వాహన ప్రమాదాల నుండి రక్షణ, కోర్టు సమస్యలు, సంసారంలో గొడవలు, అనారోగ్య సమస్యలు, కోపం, అగ్ని ప్రమాదాల బారి నుండి రక్షణ తొలగి వ్యాపారాభివృద్ధి, ఆర్థిక వృద్ధి పొందుటకు మంగళవారం చేయవలసినది. మంగళ చండి స్తోత్రంను మంగళవారం పఠిస్తే కుజగ్రహ దోషాలు తొలగిపోయి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. మంగళవారం కుజహోరలో ఆరు నుండి ఉదయం ఏడు గంటలు దేవికి నేతితో దీపమెలిగించి ఈ మంత్రాన్ని పఠిస్తే వ్యాపారాభివృద్ధి, ఆర్థిక వృద్ధి చేకూరుతాయి. శత్రు పీడలు, రుణబాధలు, వాహన ప్రమాదాల నుండి రక్షణ, కోర్టు సమస్యలు, సంసారంలో గొడవలు, అనారోగ్య సమస్యలు, కోపం, అగ్ని ప్రమాదాల బారి నుండి రక్షణ మొదలగు కుజగ్రహ దోషాలకు మంగళ చండీ స్తోత్ర పారాయణం ప్రతి మంగళవారం పఠించటం మంచిది. మంగళ చండీ స్తోత్రం. రక్ష రక్ష జగన్మాత దేవి మంగళ చండికే, హారిక విపతాం రాసే హర్ష మంగళ కారికే, హర్ష మంగళ దాక్షిణ్య హర్ష మంగళ దాయికే, శుభమంగళై దాక్షిణ్య శుభమంగళ చండికే, మంగళం మంగళార్హోచ సర్వ మంగళ మంగళే, సతాం మంగళతే దేవీం సర్వేషాం మంగళాలయే, పూజ్య మంగళవారే మంగళాభీష్టదేవతే, పూజ్యే మంగళవశస్స మనోవంశస్య సంతతాం, మంగళాతిష్ఠాతృ దేవీ మంగళానాం చ మంగళే, సంసార మంగళాధారే మోక్ష మంగళదాయిని, సారే చ మంగళా తారే పారే చ సర్వకర్మణాం, ప్రతి మంగళవారే చ పుణ్యే మంగళ సుఖప్రాప్తే.